రే మామ రారా, రే రే ఇది చూద్దురా, దొరికింది రారా.
ఏం
రే మామ ఇది చూడరా, రే వజ్రమేరా, ఇది ఒరిజినల్ రా, చూడరా మెరుస్తాను చూడరా మామ, ఒరిజినల్ మామ ఇది కనిపిస్తుందా? మా లక్ అంతా ఇంకా దీని మీద అనమాట ఆధారపడి ఉంది. సో ఇదైతే మాకు చిక్కింది. రెండా
వీడియో
ఇక్కడ వజ్రాలు వెతకడానికి కొంతమంది పనికి కూడా పెట్టినారు. సో అది కూడా ఇక్కడైతే ఉంది, డబ్బులు కూడా ఇస్తున్నారు వాళ్ళకైతే. All right, so hey guys, welcome to our channel, this is Ramthu vlog. So guys, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే ఇప్పుడు ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయంట kadapa లో pushpagiri దగ్గర. సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. చూడొచ్చు నా బ్యాక్ సైడ్ కూడా pushpagiri టెంపుల్ అనమాట. సో ఇప్పుడైతే మనమైతే ఇటు నుంచి వెళ్దాము. ఇటు నుంచి వెళ్ళిన తర్వాత అక్కడైతే మనుషులు ఉన్నారు. జూమ్ చూసి చూపిమచ్చా సరే. ఇక్కడ మనుషులు అయితే అన్ని diamonds కోసం మొత్తం అయితే వెతుకుతున్నారు అనమాట. సో అక్కడ వెళ్ళి మనమైతే ఇప్పుడు diamonds ఉన్నాయా లేవా, ఉంటే మాకు కూడా చిక్కితే ఇక్కడ వ్యాపారస్తులతో అమ్మేసి మేము కూడా ఇప్పుడు ఎంజాయ్ చేసి పండుగ అని వస్తాము. సో మీరు కూడా ఈ బ్లాగ్ని తప్పనిసరిగా పూర్తి వరకు చూడండి. సో వెళ్దాం పదండి, పద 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 పద.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make.
So guys, ఇప్పుడైతే మేమైతే నడిచి నడిచి మేమైతే అలసిపోయాం అనమాట. సో పైకి వచ్చేసాము. ఆల్మోస్ట్ చాలామంది ఇక్కడైతే అంటే కొంతమంది మట్టిలో వెతుకుతున్నారు, కొంతమంది వచ్చి ఇంకా చెట్టు ఉంటాయి కదా, అదో ఆల్మోస్ట్ ఈ చెట్టు అనుకోండి, రుచిపి మామ, ఈ చెట్టు అనుకోండి, చెట్టుకి రౌండ్ తవ్వుతున్నారు, చెట్టు మధ్యలో కాకుండా చెట్టు రౌండ్ తవ్వుతున్నారు అనమాట. సో ఈ విధంగా అయితే ఇక్కడైతే వజ్రాల కోసం వేట అయితే జరుగుతుంది.
A few moments later.
ఏమమ్మ చూడరా, రే వజ్రమేరా, ఇది ఒరిజినల్ రా, చూడరా మెరుస్తాను చూడరా మామ, ఒరిజినల్ మామ ఇది కనిపిస్తుందా? బా. సో గైస్ మాకైతే ఇప్పుడు ఇది వజ్రం దొరికింది, చూడొచ్చు, బాగా మెరుస్తుంది. I hope ఇదే అనిపిస్తుంది నాకైతే మామ. నిజంగా ఇది మామ, చూడు కావాలంటే ఇట్రా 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 ఇట్రా, ఇటు ఒకరా ఇటు ఒకరా, కరెక్ట్గా ఈడ ఫోకస్ చేసుకో, ఈడ కనిపిస్తుందా?
అరే కన్ఫామ్ ఇదేరా, కన్ఫామ్ అయితే ఇదే. సో గైస్ మాకైతే వజ్రం దొరికింది. ఇంకా ఎవరైనా ఇక్కడ వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే ఇంకా మేము పోయి ఇంకా వాళ్ళకి పోయి అమ్మడపోవడమే. ఇంకా 7-8 లక్షలు యాడిపోవు అనుకోండి. సో చాలు, ఇది ఒక్కటి చాలు. ఇంకా ఇవన్నీ పనికిరావు అనమాట. ఇవన్నీ జోబు నిండుకునే జేబు చూడిపించచ్చా, జోబులు అయితే ఫుల్గా ఉన్నాయి. ఒక మూడు చూపిస్తాను చూడండి మీకు. జోబులు అయితే ఫుల్గా ఉన్నాయి. అవి ఇదే అనిపిస్తుంది నాకైతే దీంట్లో ఒరిజినల్. సో మేమైతే ఇంకా చూపిస్తాం పదండి. ఇది కింద ఇటు వచ్చామన్నమాట పైనుంచి, అంటే pushpagiri పైనుంచి వచ్చాము. ఇదే విధంగా కొండ అవతల దిగామనుకోండి, కొండ అనమాట అవతల, కొండ అవతల దిగామనుకోండి, అవతల కూడా మనుషులు ఉన్నారన్నమాట, తవ్వుతూనే ఉన్నారు. ఏదో కూలి పని అయిపోతా, కొంతమంది కూలికి కూడా వచ్చినారు. ఒకరు వచ్చి పిలుచుకొని వచ్చినారు అనమాట. అంటే కూలి బయలుదేరిపోతాం మనం అయితే. ఒకరు వచ్చి పిలుచుకొని వచ్చినారు, ఒకడు వచ్చి అంటే అదే పని పెట్టినారనమాట. కొందరైతే ఇక్కడ వజ్రాలు వెతకడానికి కొంతమంది పనికి కూడా పెట్టినారు. సో అది కూడా ఇక్కడైతే ఉంది, డబ్బులు కూడా ఇస్తున్నారు వాళ్ళకైతే. సో వెళ్దాం పదండి, ఇంకా అవతల కూడా వెళ్దాం. గైస్ మా లక్ అంతా ఇంకా దీని మీద అనమాట ఆధారపడింది. సో ఇదైతే మాకు చిక్కింది. చెక్ చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చెక్ చేస్తున్నారు. ఫ్లాష్ వేసి దీని మీద అయితే రాయి పెట్టి ఈ విధంగా అయితే చెక్ చేస్తున్నారు. చూడొచ్చు, ఇదైతే మెరుస్తుంది. సో ఇదనమాట. పోయి చెక్ చేసుకుందాం పదండి, పోయి ఎవరైనా కింద ఉంటే.
పడేసినప్పుడు అబ్బా డబ్బా ఇది కడిగి దీంట్లో వేసుకున్నా. దొరికిన వాళ్ళు అదే అంటే దొరికిన వాడు దొంగ అనేట్టు వాళ్ళకి పండగ చేసుకుంటాను దొరికిన వాళ్ళు.
ఎన్ని రాళ్ళకు? 10 రాళ్ళకు 150.
150.
చెక్ చేసుకుంటే తేలిపోతుంది.
ఈయన కొనుక్కుంటారా? ఈయన కొనుక్కుంటారా?
చెక్ చేస్తానే మేలు కదా, కొనుక్కునే వాళ్ళు కూడా ఉండాలా.
అది.
అదే నేను చేస్తానని చెప్తున్నా కదా, నువ్వు కొనుక్కుంటావా?
ఓ 10 పెట్టినా 5 ఎక్స్ట్రానే పెట్టు.
అది కాదు, వీడియోది వీడియోది తీద్ది వీడియో.
రెండా? వజ్రాలు అయితే ఫస్ట్ పైకి వెళ్ళాము, చాలామంది వచ్చారు. కొంతమంది అయితే కూలీకి వేస్తున్నారు, కొంతమంది అదే ఒక 10 మంది పిలుచుకొని వచ్చి వాళ్ళ కూలీలు ఇస్తున్నారు అనమాట. వాళ్ళు తీసుకొని అక్కడే చూస్తూ ఉంటారు. వాళ్ళైతే ఇంకా వాళ్ళు తెచ్చి మొత్తం ఒక చోట ఒకరికి ఇవ్వడము, ఎవరు పిలుచుకొని వచ్చారో వాళ్ళకి ఇవ్వడము, ఇంకొకరు వచ్చి ఇంకా వాళ్ళే ఆటోలలో కానీ లేదంటే బైక్లో వేసుకొని ఇట్లా ఇక్కడెక్కడ నుంచి కమలాపురం అంటున్నారు, చెన్నూరు అంటున్నారు ఇక్కడ నుంచి. సో అక్కడి నుంచి రావడం ఇక్కడ అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడైతే కొంతమంది అయితే ఒకటి స్కామ్ జరుగుతుంది. ఆ స్కామ్ ఏంటంటే ఒకటి ఎలక్ట్రిక్ మిషన్ తీసుకొని వచ్చి అది చెక్ చేసి ఒక రాయి చెక్ చేయడానికి 15 రూపీస్ తీసుకుంటున్నారు. ఒక స్కామ్ అయితే ఇక్కడైతే జరుగుతుంది. సో అదైతే మీరు కొంచెం చూసి ఉండండి. మేము చెక్ చేసి ఇస్తాం 15 రూపీస్ ఒక రాయి కంటే నమ్మకండి అసలుకి. సో ఎవరైనా అక్కడ అందరూ వెళ్ళి తీసుకునే వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడికి వాళ్ళకి మాత్రం ఇవ్వండి. అవి ఇచ్చేటప్పుడు కూడా చూసి ఉండండి.
చూసి అంటే మార్చకుండా వాళ్ళు. సో ఈ విధంగా అయితే స్కామ్లు అయితే జరుగుతున్నాయి. కొంచెం మీరు ఇక్కడికి వచ్చి ఏమైనా రాళ్ళ కోసం వచ్చినట్లయితే మీరు సపరేట్గా సో ఇక్కడైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేమైతే తీసుకొని వచ్చేటప్పుడు ఒకటి మా దగ్గర చూపించాం కదా మీకు ఆల్రెడీ ఒకటి. సో అదైతే మేమైతే తీసుకొచ్చామన్నమాట. మీరు చెక్ చేస్తా అని చెప్పి ఒకరైతే మాకైతే మీకు చూపించాను ఆల్రెడీ. ఇప్పుడు ఎలక్ట్రిక్ ఒకటి మిషన్ ఇలా పెట్టుకొని ఒక రాయికి 15 రూపీస్ అనమాట. అదేవిధంగా ఒక 10 to 15 రాయిస్ అయితే మొత్తం అదే రాళ్ళు ఉన్నాయనుకో 10 to 15 diamonds, ఇంకా అవి వాళ్ళు ఎంత తీసుకుంటారు అంటే 150 రూపీస్ తీసుకుంటున్నారు. సో ఆ 150 రూపీస్ అనేది కూడా వేస్ట్ అనమాట. దానికి ఊరు చెక్ చేసుకోవడానికి అసలు పనికిరాదు అనమాట. అది బ్యాటరీలు పెడతాం కదా మనము, అదనమాట అది. సో ఇదైతే స్కామ్ అయితే పడకండి. సో వచ్చినప్పుడైతే రాండి తీసుకోండి. అది మీకు ఇంకా నమ్మకం లేకపోతే మీ దగ్గర ఎవరైనా గోల్డ్ షాప్లో ఎవరైనా ఉంటే వర్క్ చేస్తారంటే వాళ్ళ దగ్గర వెళ్ళి చూపించుకోండి. అంతేగాని ఇక్కడ వచ్చి మీరు స్కామ్లు అయితే వీళ్ళ స్కామ్లు అయితే పడకండి. సో అదనమాట. సో I hope you guys మీ అందరికీ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Make sure subscribe to our channel. If you don't forget to click on bell icon. So ఇంకో మంచి బ్లాగ్ అయితే కలుద్దాం మీకు. సో అప్పటివరకు అయితే బై బై, మళ్ళీ కలుద్దాం.